అందరికీ నమస్కారం అండి. మురవిదారణ ముఖ్య కారణ మూలతత్వ విచారణ దురితదారణ దుఃఖవారణ దుర్మదాసురమారణ గిరివిహారణ కీర్తిపూరణ కీర్తనీయమారణ ధరణితారణ ధర్మతారణ తాపసస్తుతపారణ. శ్రీ మహావిష్ణువుని స్తుతించడం అనేటటువంటిది చేశారు ఈ పద్యములో పోతన గారు. రాక్షసులు అనేటటువంటి క్రూర జీవులను సంహరించి సాధువులనేటటువంటి జీవులను రక్షించినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. అలాగే క్రూరమైనటువంటి ముసలిని సంహరించి గజేంద్రుని రక్షించినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. ఆ విధంగా గజేంద్ర మోక్షణంలో మోక్షంలో శ్రీ మహావిష్ణువు గజేంద్రుని రక్షించిన తర్వాత ఏం చేశాడు, లక్ష్మీదేవితో ఏమన్నాడు, ఆమె ఆయన అన్న మాటలకు ఏమని సమాధానం చెప్పింది, సముద్ర మద మదనం అనేటటువంటి కథ ఏ విధంగా సాగింది, ఆ సముద్ర మదనములో పుట్టుకొచ్చినటువంటి వస్తువులు ఏమేమిటి, వాటిని అన్నింటినీ ఎవరెవరు ఏమేమి తీసుకున్నారు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడాను ఈరోజు కథలోనే వివరించడం అనేటటువంటిది చేశాను ఆ వీడియోలో. ఆ వీడియోని అందరూ కూడా చూసి తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. దాంతోపాటుగా గజేంద్ర మోక్షణ కథ విన్నటువంటి వారికి కలిగేటటువంటి ఫలశ్రుతి ఏమిటి అనేటటువంటిది కూడా వివరించాను. ఆ ఫలశ్రుతి మీ అందరికీ అందాలని చెప్పేసి కోరుకుంటూ స్వస్తి. అందరికీ నమస్కారం అండి. మురవిదారణ ముఖ్య కారణ మూలతత్వ విచారణ దురితదారణ దుఃఖవారణ దుర్మదాసురమారణ గిరివిహారణ కీర్తిపూరణ కీర్తనీయమారణ ధరణితారణ ధర్మతారణ తాపసస్తుతపారణ. శ్రీ మహావిష్ణువుని స్తుతించడం అనేటటువంటిది చేశారు ఈ పద్యములో పోతన గారు. రాక్షసులు అనేటటువంటి క్రూర జీవులను సంహరించి సాధువులనేటువంటి జీవులను రక్షించినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. అలాగే క్రూరమైనటువంటి ముసలిని సంహరించి